ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా చాలా యాక్టివ్గా లేచాను. యాక్చువల్గా నా అలారం 4:45కి మోగడం స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి నేను దాన్ని అలా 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 ఎక్స్టెండ్ చేస్తూ 5:15 ఆర్ 5:30 వరకు వస్తుంది అనమాట. మ్యాక్సిమం 5:30కి ఇంకా ఆఫ్ చేసేస్తాను, మ్యాక్సిమం అప్పుడే లేస్తాను. కానీ ఈరోజు ఎందుకో అలారం మోగిందో లేదో కూడా నాకు తెలియదు, గుర్తులేదు. సో 5:40కి వెనకాల రోడ్స్ కడుగుతారు అని చెప్పేసి అన్నాను కదా, ఆ సౌండ్స్ వస్తూ ఉంటే అమ్మో ఏంటి ఇంత సౌండ్ వస్తుంది అని చెప్పి లేచాను. అప్పటికి టైం చూస్తే 5:40. నేను ఇంకా తలుపులన్నీ తీస్తాను కదా, ఫస్టే తలుపులన్నీ తీసేసరికి అప్పుడు నాకు బిర్యానీ స్మెల్ వచ్చింది. అప్పుడు స్టార్ట్ అయిందండి కడుపులో తిప్పడం నాకు. అసలు అంత అనీజీగా ఉంది పొద్దు పొద్దున్నే. ఒక పక్కన వామిటింగ్ సెన్సేషన్, ఇంకొక పక్కన ఆకలేస్తున్న ఫీలింగ్. ఏం చెయ్యాలి ఏంటి అనేది కూడా అర్థం కాలేదు. ఇంకా ఏంటి అప్పుడే ఎవర్రా బాబు ఈ టైంలో బిర్యానీ వండుకుంటున్నారు పొద్దు పొద్దున్నే, ఏంటిది నాకెందుకు ఇలా అవుతుంది అని చాలా ఆలోచించాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి మనమైతే చూడలేం కదా, అసలు ఎవరు వండుతున్నారో కూడా నాకు తెలీదు. చాలా అనీజీగా అయిపోయింది నాకు. కడుపులో అంతా తిప్పుతూనే ఉందన్నమాట. అయినా కానీ పనులన్నీ చేసుకుని ఆఫీస్కి వెళ్ళాను. కానీ సాయంత్రానికి ఏమైందో మీరు ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే జుట్టుకి నూనె పెట్టుకున్నాను. ఇల్లంతా చాలా మెస్సీగా ఉంది. నిన్న ఇల్లు తుడవలేదని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సో ఈరోజైతే పొద్దున్నే లేచి 4:30 4:30కే లేచి తుడిసేద్దామని డిసైడ్ అయ్యాను. కానీ ఒక పక్కన ఎందుకో తెలీదు నిద్ర సరిపోవట్లేదు. ఎందుకో కాదులేండి, నిజం చెప్పాలంటే సరిగ్గా పడుకోవట్లేదు కూడా. అన్నీ ఒకటేసారి వచ్చి పడుతున్నాయి అని అనిపిస్తుంది. ఆఫీస్లో కూడా కొంచెం ప్రెషర్ ఉంది అని చెప్పి అన్నాను కదా. ఇంకా అన్ని పనులు చేసుకోవడానికి త్వరగా లేస్తున్నాను, పడుకోవడానికి లేట్ అవుతుందన్నమాట. చాలా మెస్సీగా ఉంది ఇల్లు అయితే. అందుకని చెప్పి ఫస్ట్ అయితే నాకు దివాన్ని ఎప్పుడు కూడా ఫస్ట్ మెస్సీగా ఉంది అని అంటే దివాన్ బెడ్షీటే వేస్తాను నేను. అది నీట్గానే ఉంటుంది, కాకపోతే మన కళ్ళతో చూస్తే కొంచెం క్లమ్జీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ అయితే దాన్ని బెడ్షీట్ వేసేసి ఇంకా తర్వాత అన్ని పనులు ఒకటేసారి చేసేసాను అనమాట. టైం 5:40 అయింది అని చెప్పి అన్నాను కదా. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఈరోజు కోడిగుడ్లు టమాటా కూర వండుదామని అనుకుంటున్నాను. కూరగాయలు కూడా ఏమీ లేవు. ఈరోజు శుక్రవారం కదా, సంత నుంచి తెద్దామని సాయంత్రం త్వరగా రావాలి, రేపు ఎలాగో ఆఫీస్కి వెళ్ళాలి కదా సాటర్డే రోజు అని అనుకుంటున్నాను. కానీ సాయంత్రానికి ఇలా అవుతుంది అని అనుకోలేదులేండి నేను కూడా. ఇంకా సాయంత్రం సంతకెళ్ళి కూరగాయలు తెచ్చుకుందాము, ఒక 10 డేస్కి, నెక్స్ట్ వీక్ కూడా కుదరదు అని అనుకున్నాను అనమాట. ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను కదా, బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను. యాజ్ యూజువల్ నాకు అన్నం వండేసాను అని అంటే సగం పని అయిపోయింది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. జస్ట్ అప్పుడప్పుడే ఆకాశం తెల్లగా అవుతుంది, 6:10 అలా అవుతుందన్నమాట టైమ్. చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి, అన్నీ పెండింగ్ ఉండిపోయాయి. బట్టలు ఆరేయాలి, గిన్నెలు కడగాలి, ఇల్లు ఊడవాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. రాత్రి బట్టలు ఆరేసేసి డ్రమ్ క్లీనర్ తెప్పించాను కదా, అది వేద్దామని అనుకున్నాను. కానీ నాకు ఎందుకో ఇంకా నిద్ర వచ్చేసి పడుకున్నాను అనమాట. అది కూడా ఇప్పుడు చెయ్యాలి అని అనుకుంటున్నాను.
చెప్పాను కదా మీగడ, పాల మీగడ పెరుగు మీగడలో వేస్తాను అని చెప్పి రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. ఇలా అయిందనమాట. అది మర్చిపోయాను, అస్సలు గుర్తులేదు. పొద్దున్న అయ్యో ఇది ఇంకా ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టలేదు అని అనుకున్నాను. సో ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఇంకా మన క్లీనింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇవి తుడవలేదు అని అంటే ఏంటో నాకు ఇల్లు ఊడ్చుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదన్నమాట. డస్టింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా అనే ఫీలింగ్ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ రోజు చేస్తానన్నమాట. డీప్ క్లీనింగ్ ప్రతి వారం చేస్తానండి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత మహా అయితే 8.5 ఇయర్స్లో ఒక 30 to 40 days వరకు ప్రతి వారం చేయలేదేమో అంతే. 40 వీక్స్ వరకు. అంతకు మించి ఎప్పుడూ డీప్ క్లీనింగ్ చేయకుండా ఉండను. ఏంటో అలా అలవాటైపోయింది నాకు కూడా. ఇంట్లో ఉండి ఏం చేస్తాంలే, అట్లీస్ట్ ఇల్లు క్లీన్ చేసుకున్నా కానీ నీట్గా ఉంటుంది కదా అని అలా స్టార్ట్ అయిన ఆలోచన ఇప్పటికీ ఇలా వచ్చిందనమాట. చాలామంది అంటారు అంత అలా చెయ్యకు ఎందుకు అని చెప్పి, కానీ ఏంటో నాకు ఇలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా నిన్న చీపురు తీసుకొని వచ్చాను కదా, యాక్చువల్గా ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది, పొడుగ్గా కూడా ఉంది, వంగాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా. మీకు ఎలాంటి చీపుర్లు ఎలాంటివి ఉంటే ఇష్టము అనేది కమెంట్ చేయండి. కొంచెం వంగకుండా లైట్ వెయిట్గా ఉంటే కొంచెం మనకు కూడా easy to do our works కదా.
సో అలా అని నేను లైట్ వెయిట్దే చూస్ చేశాను ఈసారి. ఎప్పుడూ అలాంటిదే చూస్తాను కానీ ఎందుకో ఈసారి ఇంకా లైట్ వెయిట్ది తెచ్చాను, కొంచెం పొడుగ్గా కూడా ఉందన్నమాట. ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా సోఫాలు అవి కూడా డస్టింగ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా వాక్యూమ్ క్లీనర్ కొంటే ఇవి కూడా క్లీన్ చేసుకోవచ్చు కదా సోఫాలు. చిన్న వాక్యూమ్ క్లీనర్స్ ఉన్నాయి, చూశాను నేను అమెజాన్లో. సో అవి జస్ట్ 3000 4000 ఉన్నాయి. అవి సోఫా క్లీనింగ్, పరుపులు ఉంటాయి కదా, పరుపు క్లీనింగ్ ఇవి చేసుకోవడానికి మంచిగా ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎవరన్నా యూస్ చేస్తే అవి వర్తీనా కాదా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నేను వాక్యూమ్ క్లీనర్ కూడా తీసుకుందామని అనుకున్నాను కదా, అది కూడా చూడాలి. నిన్న ఆఫీస్లో ఉన్నప్పుడు నాకు ఆక్వాగార్డ్ నుంచి ఒక కాల్ వచ్చింది, మీకు ఫ్రీ సర్వీస్ ఉంది చెయ్యడానికి రావాలా అని చెప్పి, వాటర్ ప్యూరిఫైయర్ది రమ్మని చెప్పాను. వాళ్ళు ఎప్పుడు వస్తారో నాకు కూడా తెలీదు, మేబీ సాటర్డే సండే ఎప్పుడన్నా రావచ్చు. అప్పుడు వాళ్ళది యురేకా ఫోర్బ్స్ కదా, వాక్యూమ్ క్లీనర్స్ కూడా ఉంటాయి కదా, నాకు డెమో కావాలి అని చెప్పి అన్నాను అనమాట. వాళ్ళు ఆ డెమో కూడా ఇస్తాము ఈరోజు వచ్చినప్పుడు అని చెప్పేసి అన్నారు. నేను మీకు ఒకవేళ వాళ్ళు వస్తే నేను మీకు అది కూడా షేర్ చేస్తాను. ఇంకా డస్టింగ్ అయితే చేసేసాను కదా, ఇల్లు తుడుస్తున్నాను, ఊడ్చేసాను ఆల్రెడీ. మొక్కలకి ఈరోజు నీళ్లు పోయలేదు, నిన్నే కదా పోసాను. కారిడార్లో అయితే పోయలేదు, ఇటైతే జస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు అవి ఉంటాయి కదా, అవి పోస్తూనే ఉంటాను రెగ్యులర్గా ఇక్కడ బాల్కనీలో అనమాట. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత మ్యాట్స్ అవి తీసుకొని వచ్చి ఎక్కడవక్కడ వేసేస్తాను అనమాట. కడుపులో తిప్పుతూ ఉంది అని అన్నాను కదా, ఇంకా అలాగే ఉందండి. టైం ఆల్మోస్ట్ 7:35 అలాగ అయిపోయింది. ఒక పక్కన టైం చూసుకుంటాను, ఎందుకంటే ఒక్క నిమిషం కూడా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా ఇంపార్టెంట్ నాకు అయితే ఎస్పెషల్లీ. కంగారు కంగారుగా వెళ్తే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని అదొక టెన్షను, అందుకని చెప్పేసి కొంచెం త్వరగా వెళ్ళాలి కదా అని అలా అనుకుంటాను అనమాట. ప్రతిసారి టైం చూసుకుంటాను, కానీ ఈరోజు లేటే అయ్యింది. ఎందుకు అని అంటే చెప్పాను కదా మీటర్ పోయింది, వాటర్ మీటర్ అని. ఇంకా అది దానికోసం పైకి కిందకి 2 సార్లు తిరిగాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయ్యింది ఇంకా బయలుదేరడానికి ఆఫీస్కి. ఇంకా సాయంత్రం వెళ్ళి ఆ మీటర్ తీసుకుని రావాలన్నమాట. ఇవాళ ఆఫీస్కి అయితే బాగానే వెళ్ళాను, కానీ మోషన్స్ అయ్యాయి. సాయంత్రానికి ఫీవర్ వచ్చేసిందండి, ఎందుకో తెలీదు, కడుపులో అయితే తిప్పుతానే ఉందన్నమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను ఫ్రెష్ అయ్యి లంచ్ బాక్స్ పెట్టేసుకుని. ఇంకా సాయంత్రం ఇది 7:30 7:20కి అలాగ వచ్చాను, ఎందుకంటే ఇక్కడ షాప్స్ అన్నీ 7:30కి క్లోజ్ అయిపోతాయంట. మీటర్స్ కోసం వచ్చాను అనమాట. చంబల్ అంట ఈ కంపెనీ.
ఇది వాటర్ మీటరే. 4300 అంట దీని ప్రైస్. యాక్చువల్గా మాకు పెట్టింది వచ్చి క్రాంతి అనే బ్రాండ్. మరి అది కరెక్ట్ మంచిదో కాదో నాకు కూడా తెలియదు, కానీ స్టార్టింగ్లో క్రాంతి అని పెట్టారనమాట. సో చంబల్ అనేది క్రాంతి కంటే మంచిది అని చెప్పేసి అంటున్నారు, కానీ నాకేమి డౌట్ అంటే మళ్ళీ పైన గొట్టాలు ఉంటాయి కదా, వాటికి సరిపోతాయో సరిపోవో అని చెప్పి క్రాంతియే కావాలి అని చెప్పి అడిగాను అనమాట. మొన్న వెళ్ళాను కదా, ఆ షాప్లో ఏంటంటే క్రాంతి అసలు ఇప్పుడు రావట్లేదు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పి ఇంక అసలు ఆ షాప్కి వెళ్ళలేదన్నమాట ఇవాళ. కాకపోతే ఏంటంటే నేను ఒకటే షాప్కి వెళ్ళాను, ఇంకొక షాప్లో కూడా అడగలేదు ఇది ఎంత ఏంటి, వాళ్ళు తక్కువకి ఇస్తారా ఎక్కువకి ఇస్తారా. నాకు కూడా తిరిగే ఓపిక లేదు, ఎందుకంటే ఫీవర్ వచ్చింది అని అన్నాను కదా. ఆఫీస్లో ఉన్నప్పుడే ఒక డోలో వేసుకుని బయలుదేరాను అనమాట. చల్లగా ఉంది, నెక్లెస్ రోడ్ నుంచి వచ్చాను ఇవాళ. ఇంకా ఫైనల్గా క్రాంతి, మా ఇంటి దగ్గర పాతది కూడా ఇదే అన్నమాట. ఇంకా ఇది తీసుకుని వచ్చేసాను అనమాట ఇంటికి. వాళ్ళు వారంటీలు అవన్నీ ఉంటాయి కదా, 1 ఇయర్ వారంటీ అంట రెండిట్లకి కూడా. ఇంకా వారంటీ ఇస్తారా, కార్డు మీద రాస్తారా, ఇవన్నీ అడిగి అన్ని స్క్రూస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసారా లేదా ఇవన్నీ చూసుకుని ఇంకా అది తీసుకుని ఇంటికి వచ్చేసాను అనమాట. పాపం మా అపార్ట్మెంట్లో ఒక సార్ ఉంటారు, ఆయన హెల్ప్ చేశారనమాట ఇది బిగించడానికి, పాత తిప్పడానికి కూడా. యాక్చువల్గా ఆయన అపార్ట్మెంట్లో ఏమన్నా ఎలక్ట్రిక్ పనులు ఉంటే కూడా చాలా బాగా చేసేవాళ్ళు, ఇప్పటికి కూడా ఆయన చేస్తూనే ఉంటాడులేండి. సో కొంతమంది ఉంటారు కదా అలాగా, they don't expect anything but they will do everything, అది నా ఒపీనియన్. సో ఆయన్నే కనుక్కుని ఏది తీసుకుని రాను ఏంటి ఇలాంటివన్నీ ఆయన్ని అడిగి ఇది తీసుకొని వచ్చాను అనమాట. లాస్ట్కి ఇది వచ్చేసి 4500 పడింది. ఇంకా డబ్బులు కట్టేసి వారంటీ కార్డు ఇస్తారా లేదా అని కనుక్కుని ఇంకా రిటర్న్ వచ్చేసాను అనమాట ఇంటికి.
మేడం ఒకసారి షాప్లో మాట్లాడండి మేడం, ఇస్తున్నాం.
హలో, ఓకే ఓకే మేడం, ఆయనకి ఇస్తున్నాను. 2 వాల్స్ ఉన్నాయి మేడం, 2 ఫిట్టింగ్స్ ఉన్నాయి. ఓకే. చూసారు కదా, చేస్తున్నాం మేడం, స్కాన్ చేస్తున్నాం.
స్కాన్ చేస్తాం. వారంటీ కార్డ్ మీద రాస్తారా సార్, బిల్లు మీద రాస్తారా?
తక్కువ వస్తే కూడా నా దగ్గర నంబర్ ఉంటుంది.